నిన్న సాయంత్రం విజయవాడలో వర్గీకరణ అంశం మీద ఒక చర్చాగోష్ఠి, ఒక కార్యక్రమం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి మేధావులు హాజరయ్యారు. ఈవెన్ ఐపీఎస్ మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ గారి దగ్గర నుంచి కంచ ఐలయ్య గారి దగ్గర నుండి చాలామంది మేధావులే పాల్గొన్నారు. అయితే ఆ వేదిక మీద నుండి కంచ ఐలయ్య గారు కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత, అంటే మూడు నాలుగు దశాబ్దాల తర్వాత ఈ దేశంలో రిజర్వేషన్ కావాలి అని చెప్పి అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. అలా ఉండకూడదు అంటే మొత్తం స్కూల్ అన్నింటినీ కనుక ప్రభుత్వ పరం చేసేయండి, అన్ని స్కూళ్ళను ప్రభుత్వ పరం చేసేయండి, కార్పొరేట్ అనే మాట తీసేయండి తీసేయండి అన్ని స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టండి, అన్ని స్కూల్లో కూడా సమాన అవకాశాలు కల్పించండి. పేద అంటే నిరుపేద దగ్గర నుంచి పెద్ద పెద్ద చదువుకునే వరకు అన్ని స్కూళ్ళలో ఒకే ఫెసిలిటీస్ ఉండాలి. పేద వర్గాలు, గ్రామీణ వర్గాలు, ఆ ప్రాంతాలకు చెందిన పిల్లలు పట్టణ ప్రాంతాల వాళ్ళకు మించి ఏ విధంగా పోటీ ఇవ్వరో చూస్తాం. అప్పుడు అప్పుడు మూడు నాలుగు దశాబ్దాల తర్వాత నెక్స్ట్ తరం వచ్చిన తర్వాత అవసరం లేదు, రిజర్వేషన్ కూడా అవసరం లేదు, విద్యలో అవసరం లేదు, తీసేయమని చెప్పి అప్పుడు అడిగే వాళ్ళు కూడా ఎవరూ ఉండరు. చేయండి ఆ పని చేయండి. మరి ప్రభుత్వాలు, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండే చాలా విప్లవాత్మక మార్పులకు ఆయన శ్రీకారం చుట్టారు. అవే అమలు అయ్యి ఉండింటే, అవే కంటిన్యూ అయి ఉంటే, దేశం అంతా కనుక జరిగి ఉండుంటే ఏమంటారు, దేశం ఆ నమూనానే మార్చేసేటివి. ఒక విప్లవాత్మక నిర్ణయం, విప్లవాత్మక నిర్ణయాలు ఆయన అమలు చేసినవి ఒక నమూనానే మార్చేసేటివి, ఒక దేశంలో దిశానే మార్చేసేటివి. కానీ అవి ఇప్పుడు ధ్వంసం అయిపోతూ ఉన్నాయి, అయిపోయాయి, ప్రభుత్వం పోయింది. ఈ క్రమంలో ఇప్పుడు కొందరు మేధావులు తెలుగు మహాసభలు అని అవి ఇవి మీటింగ్స్ పెట్టి తెలుగు మీడియం బోధించాలి, ఇంగ్లీష్ వద్దు అని చెప్పి అంటూ ఉన్నారు. మాట్లాడే వాళ్ళు వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో ఫస్ట్ అది చెప్పాలి. వాళ్ళ ముఖ్యమంత్రి ఆయన మనవళ్ళు ఏ స్కూల్లో చదువుతున్నారో చెప్పాలి. ఉప ముఖ్యమంత్రి పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో చెప్పాలి, ఏ మీడియంలో చదువుతున్నారో చెప్పాలి. మీ పిల్లలు ఇంగ్లీష్ కాపాడుతుంటే ఈ పేద పిల్లలు మాత్రం తెలుగు కాపాడి వాళ్ళ అవకాశాలు మాత్రం పోగొట్టుకొని జీవితంలో ఎదగద్దా వాళ్ళు, జీవితంలో ఎదగద్దా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అంటారు యూట్యూబ్లో చూసి ఇంగ్లీష్ నేర్చుకోవచ్చని, యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చని. మరి అట్లాంటప్పుడు మీ పిల్లలు ఎందుకు ఇంటర్నేషనల్ స్కూల్లో? మీ పిల్లలు కనుక ఇంగ్లీష్ మీడియం లేని స్కూల్లో చదివి చేర్పించి యూట్యూబ్లో నేర్చుకోమని చెప్పొచ్చు కదా. మీ పిల్లలకు ఒక న్యాయం, వేరే వాళ్ళకు పిల్లలకు మరో న్యాయమా? ఇదేం ధర్మం, ఇదేం పద్ధతి? ఇదంతా కానే కాదు. మరి అన్ని అన్ని స్కూళ్ళు ప్రభుత్వ పరం చేసేయండి, అన్ని సమాన అవకాశాలు పెట్టండి. మూడు నాలుగు దశాబ్దాల తర్వాత అప్పుడు ఇక మిగతా మన రిజర్వేషన్లు ఇంకోటి ఇంకోటి ఆ ముచ్చట అవసరం లేదు అని చెప్పి కంచ ఐలయ్య గారు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా లాజికల్గా మాట్లాడారు ఆ వేదిక మీద నుండి అయితే.